హలో అండి, ఈరోజు ఈ వీడియోలో మీకు పర్పుల్ క్లో బీన్స్ అయితే చూపిస్తున్నాను. తయారైనాయి అనమాట కొన్ని, అవైతే హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, పర్పుల్ కలర్ క్లో బీన్స్ అండి, ఇవైతే తయారయ్యాయి. కొంచెం కోసినప్పుడు జాగ్రత్తగా కొయ్యాలి, ఇవి కొంచెం డెలికేట్గా ఉంటుంది అనమాట, కొమ్మలు విరిగిపోయే అవకాశాలు ఉంటాయి. చూడండి, ఫస్ట్ టైము కొన్ని ఎక్కువ కాసాయి, ఎప్పుడు ఒకటి రెండు ఒకటి రెండు అలా వస్తూ ఉన్నాయి, కానీ ఇన్ని కాయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను పెట్టడం కూడా ఒకటే పెట్టాను, యాక్చువల్లీ రెండు పెట్టాను కానీ ఒకటే బ్రతికింది, ఒకటైతే రాలేదు. ఇది కూడా వచ్చింది కానీ కాయలు రానా వద్దు అన్నట్టు కాసింది. ఈ పక్కన ఉన్న కొమ్మ అంతా కూడా చూడండి, ఇదంతా అదే రానా వద్దు అన్నట్టు ఒకటి రెండు కాయలు మాత్రమే వచ్చాయి. ఆ తర్వాత అటువైపు కొమ్మ వచ్చిన తర్వాత కాయలు అయితే బాగానే పడ్డాయి. చూడండి, ఇవన్నీ ఇలా గుత్తులు గుత్తులుగా కాసేస్తాయి అన్నమాట. మొన్న కోసాను కొన్ని కూడా ఉన్నాయి, ఇప్పుడైతే ఇవి వచ్చాయి చూడండి. ఇంకా మొగ్గలు అయితే పర్వాలేదు, విచ్చుకున్న ఉన్నాయి, విచ్చుకునే ఉన్నాయి, వాడిపోయినవి ఉన్నాయి అన్నీ కూడా. అలానే ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. మొన్న త్రీ డేస్ బ్యాక్కే కోసాను ఊరెళ్ళి ముందు, మళ్ళీ ఇప్పుడైతే వచ్చేసాయి. చిన్నవైనా కూడా కోసేస్తున్నాను ఇవి. అట్లానే ఇక్కడ చెర్రీ టమాటాస్ బాగా కాస్తున్నాయి. టమాటాస్ అయితే కొంచెం రంగు మారిని కూడా తీసేస్తున్నాను. అలానే ఇక్కడ ఉన్నవి చెర్రీ టమాటాల్లో కొంచెం పెద్ద సైజు బాగా కాస్తున్నాయి ఇవి కూడా. వీటితో రసం చేయండి, అదిరిపోద్ది అనమాట టేస్ట్, అంత బాగా వస్తుంది టేస్ట్ అయితే. ఆర్గానిక్ ఫుడ్ వలన ఏ కర్రీ చేసినా కూడా ఎట్లా చేసినా కూడా మంచి టేస్ట్ అయితే ఉంటున్నాయండి, రుచి. ఒకసారి నార్మల్ వాటితో చేసి సేమ్ కర్రీని ఆర్గానిక్ ఫుడ్తో చేస్తే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది వాటికి వీటికి. అలానే ఇక్కడ పియర్ టొమాటో కూడా ఉన్నాయి, కోసేస్తున్నాను. ఐదు కూడా కలర్స్ చూడండి, భలే డిఫరెంట్గా వచ్చాయి కలర్స్. ఏం తీసుకురాలేదు, మగ్గుంటే మగ్గులు అయితే వేసేస్తున్నాను. జస్ట్ ఊరికి పైకి వచ్చాను, చూస్తే ఇవన్నీ ఉన్నాయన్నమాట, అందుకే ఇంకా కోసేస్తున్నా. అలానే ఇక్కడ కూడా తయారైపోయినాయండి. కొంచెం ఫుడ్ తక్కువ అయ్యి వీళ్ళ చిన్న సైజే ఉన్నాయి, కోసేస్తున్నాను. చూడండి, విత్తనాల కోసం వదిలిపెట్టింది, చూడండి ఎలా ఉందో.
అలానే ఇక్కడ టమాటాస్ కూడా ఉన్నాయి, ఇవి కూడా కోద్దాము. ఇవి చెట్టుకు పండిన తర్వాత వారం రోజులండి, వారం కాదు పది రోజులైనా కూడా చెట్టుకి ఇలానే ఉంటున్నాయి, రాలట్లేదు. అలానే పాడవడం అలాంటిది కూడా ఏమీ జరగట్లేదండి. చూడండి ఎంత బాగున్నాయో. దీనికి కొంచెం కాల్షియం సరిపోలేదు. అలానే ఇక్కడైతే పియర్ టొమాటో ఇవి కూడా తయారయ్యాయి, కూడా కోసేద్దాం. అన్నీ అయితే అవ్వలేదు, కొన్ని పండాయి. ఇది చూడండి కొంచెం డిఫరెంట్గా వచ్చింది. అయ్యో కాయ రాలిపోయింది. ఓకే కోసేద్దాం. ఇవి కూడా బాగా పండిన తర్వాతే కోస్తున్నానండి, కోసి ఇంట్లో పెట్టుకోవడం ఎందుకులే అని బాగా ముగ్గినవి తీసుకుంటున్నాను. ఇది కూడా వద్దులే, పండిన తర్వాత తీద్దాం. ఇంకా మన అసలైన ఫ్రూట్స్ అండి. చూడండి అసలు ఎంత నిగనిగలాడిపోతున్నాయో. వా, వెంటనే కోసుకుని తినేయాలనిపించే అంతలా ఉన్నాయన్నమాట. చూడండి ఇవన్నీ కూడా వావ్ అద్భుతంలా ఉన్నాయి కదండి చూస్తుంటే. ఇంకా హార్వెస్ట్ అయితే వీటి మొదలు పెడదామా, ఎంత టైం పడుతుందో చూద్దాం. అసలు ఎంత బాగా వచ్చాయండి, ఎంత కనువిందుగా ఉన్నాయంటే రియల్గా చూస్తే మీరు కూడా నా అలానే ఎగ్జైట్ అయిపోతారనమాట, అంత బాగా వస్తున్నాయి. నాలుగు రోజులు గ్యాప్ ఇస్తాయి అంతే, మళ్ళీ వెంటనే రెడీ అయిపోతాయి. నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. చెయ్యి చూడండి ఎర్రగా అయిపోతుంది వీటిని కోస్తూ ఉంటే. ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. లాస్ట్ టైం కోసినవైతే కొంచెం వాడినట్టున్నాయి టూ డేస్ ఎక్స్ట్రా అవ్వడం వల్ల. ఇవైతే కరెక్ట్ టైం అనమాట హార్వెస్ట్కి. నిగనిగలాడిపోతున్నాయి మంచి షైన్ తోటి. వీడియో క్యాప్చర్ చేస్తుందో లేదో తెలియదు కానీ నా కళ్ళు మాత్రం ఫుల్గా క్యాప్చర్ చేస్తున్నాయి కలర్ని. చాలా చాలా బాగున్నాయి చూడండి. కొంచెం సాలిపురుగులు వస్తున్నాయి అన్నమాట, గూడు కట్టుకుని ఉంటున్నాయి దగ్గరగా వీటికి, ఈ ఫ్రూట్స్కి. అదొక్కటే నాకు ప్రాబ్లం ఉంది, ఇంకేదీ లేదు. నేను కొంచెం సాల్టును లైట్గా హాట్ వాటర్లో వేసుకుని వాష్ చేసుకుని అప్పుడు తింటున్నాం అన్నమాట వీటిని. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఇవి హార్వెస్ట్ చేసేసాను. మళ్ళీ మల్బరీస్ అయితే సూపర్గా వచ్చేసాయి హార్వెస్ట్. అట్లానే వెజిటబుల్స్ కూడా. వీటిలో ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మన చూడండి clove beens అనమాట. ఇవి కూడా కొన్ని అయితే వచ్చాయి. ఇంకా హార్వెస్ట్ అయితే ఇవి పెరుగుతాయండి, మొక్కలు బాగానే వస్తున్నాయి అన్నమాట. ఇంకా అట్లానే పియర్ టొమాటో, నార్మల్ టొమాటో, వంకాయ కూడా చాలా బాగా అయితే వచ్చేసాయి.
ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.